ఆ, అంతే అండి.
మీరు చెప్పండి మీరు.
ఫేమస్ లేకుంటే ఎవరు పట్టించుకోరమ్మా, ఫేమస్ ఉన్నారు కాబట్టి పట్టించుకుంటారు. ఫేమస్ అయ్యాడు ఏం చేస్తాడు పాపం.
నా- నాది సేమ్ డైలాగ్.
సో అనిల్ గారు, సో నేను ముందే చెప్తున్నాను, ఇది కాంట్రవర్సీ క్వశ్చనే, మా జర్నలిస్టులకి సంబంధించింది. ఆ, అయితే ఒక మూవీ ప్రమోషన్స్లో మీడియా పాత్ర కూడా ఉంటుంది, కానీ ఆ మీడియాలో నలుగురు ఐదుగురు తలకాయల్నే మీరు ఎందుకు చూస్తున్నారు, మిగతా వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు అనేది కొంతమంది ఆరోపణ. ఇప్పుడు మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ కూడా నలుగురు ఐదుగురే చెప్పారు.
కరెక్ట్
సో ప్రమోషన్స్లో నలుగురు ఐదుగురే చాలా మీకు.
కరెక్ట్ కరెక్ట్గా ప్రశ్న మామూలుగా సంధించలేదు. నేను దీని తరపున మీకు చెప్పాల్సింది ఏంటంటే, నాకు నలుగురు ఐదుగురు వారంలో అప్పుడప్పుడు నాతో ఫోన్లు చేసి పర్సనల్గా నాతో మాట్లాడుతుంటారు.
మీరు శాటిలైట్ ఛానల్స్ని వదిలేస్తున్నారు, పెద్ద పెద్ద పేపర్స్ని వదిలేస్తున్నారు, నా
అన్నీ చెప్పానమ్మా. మీడియా మీడియా అంటే అన్నీ కదా.
కానీ నేమ్స్ చెప్పారు కదండి,
నేమ్స్ అంటే నాకు ప్రతి ఒక్కరి పేర్లు ఎక్కడ చెప్పమంటారు? ఇప్పుడు ఈనాడులో పనిచేసే ప్రతి ఏమండి, వాళ్ళు నాతో రోజు టచ్లో ఉంటారు.
మరి అప్పుడు ఆ నలుగురు చెప్పకూడదు.
అప్పుడప్పుడు మీరు తిన్నారా, మీరు బాగున్నారా, మీరు ఎప్పుడన్నా బాధపడుతుంటే ఎప్పుడన్నా నాకు ఫోన్ చేసి పలకరించారా, నాకు మొన్న జ్వరం వచ్చింది, నాకు మొన్న చెప్పేది వినండి, చెప్పేది వినండి.
మీరు నేను డైరెక్ట్గా అడగలేదా మిమ్మల్ని?
మొన్న నాకు ఆ మధ్య ఫీవర్ వస్తే మూర్తి గారు బాగున్నారండి, హెల్త్ అలా ఉందని అడిగారు. మీరు అడిగారు నన్ను?
నేను ఫేస్ టు ఫేస్ అడిగానండి.
ఏమయ్యా ఆధిపత్య పోరు ఇక్కడ కూడా ఉంది.
అసలు అసలు ఆధిపత్య పోరు ఇక్కడ ఉంది రమేష్ గారు, ఇక్కడ కాదు. టు బీ హానెస్ట్, అందరు నేను అందుకే పేర్లు నాకు కొన్ని స్ట్రైక్ అవుతాయి, కొన్ని మీ పేరు లక్ష్మి నాకు గుర్తుంది, ఇందాక ఫ్లోలో మిస్ అయ్యాను. లక్ష్మి గారు చాలా thank you, చాలా thank you.
నా పేరు కోసం
రాజుగారు రాజుగారు మీరు గతంలో ఒక సినిమా స్టార్ట్ చేశారు వి వినాయక్ గారు హీరోగా. అది ఎందుకో కారణాల వల్ల అవ్వలేదు. కానీ మా కోరిక ఏంటంటే అనిల్ గారు హీరోగా ఒక సినిమా చేస్తే బాగుంటుంది. ఈ మధ్యన అందరూ ఆయన హీరో హీరో అంటున్నారు.
యా నో నో డెఫినెట్గా అనిల్ యాక్టర్ అవుతాడు. ఎలాంటి యాక్టర్ అవుతాడో తెలియదు కానీ ఫస్ట్ లాంచ్ చేసేది ఎస్వీసీలోనే.
ఓకే, అగ్రిమెంట్ ఉందా?
అది అది అగ్రిమెంట్ ఉంది. అది ఆయన యాక్టింగ్ చేస్తే ఎస్వీసీలోనే.
అంతే.
డైరెక్టర్ ఎవరు?
రాజుగారు, సినిమా నిర్మాతలు ఓన్లీ నిర్మాణ బాధ్యతలు మొత్తం ఫండింగ్ అంతా తను భారం మోయకుండా డైరెక్టర్ని అలాగే మెయిన్ లీడ్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే వాళ్ళను కూడా ప్రొడ్యూసర్స్గా వాళ్ళను కూడా భాగస్వాములను చేస్తే నిర్మాతలకి భారం తగ్గుద్ది, పరిశ్రమకు కూడా.
నిర్మాతలు రెడీగా ఉంటారండి. అలా చేసుకుంటే నిర్మాతకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అది. బట్ అది అంటే సిస్టమ్ అందరు అది సెట్ అయినప్పుడే చేయగలుగుతారు. బట్ అది ఇప్పుడు బాలీవుడ్లో ఉంది, మెల్లిగా మెల్లిగా ఇక్కడికి ఇక్కడ స్టార్ట్ అయింది.
ఎస్, ఆ ట్రెండ్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు మీరు?
ఇప్పుడు మొన్న నాకు తెలిసి పుష్ప టూ అలాగే చేశారనుకుంటాను. సో మెల్లిగా స్టార్ట్ అవుతుంది. అది అయినప్పుడు డెఫినెట్గా ప్రొడక్షన్ హౌస్కి అడ్వాంటేజ్, అది బా బరువు తగ్గుతుంది. సో అవ్వ అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా.
అలాగే నిర్మాణ బాధ్యతల్లో అలాగే స్క్రిప్ట్లో కానీ అన్నిట్లో కూడా ఒక నిర్మాతగా మీరు ఇన్వాల్వ్ అవుతుంటారు. అలాగే నిర్మాతలు హీరోలు ఇన్వాల్వ్ అయిన సినిమాలు చాలా వరకు కూడా దెబ్బతిన్న సంఘటనలు కూడా మనం చూసాం. ఏది కరెక్ట్?